Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారైతే శుభవార్త ప్రకటించారండి. అయితే ఆ శుభవార్తలేంటి? జూలై నెల నుంచి ఇస్తున్న పెన్షన్లలో మార్పులు చేర్పులు చేశారా? వాలంటీర్ల చేత పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారా? దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు మన యొక్క ప్రభుత్వం వారు శుభవార్త ప్రకటించారు అన్నాను కదా. ఒకసారి వివరాల్లో చూసుకున్నట్లయితే కనుక ysr pension kanuka పేరు మార్పు, వాళ్లకు ఏకంగా పదిహేను వేల రూపాయల పింఛన్ ఇవ్వనున్నారు అంటూ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ లబ్ధిదారులకు ప్రయోజనం చేకూరేలా తీసుకున్న నిర్ణయాలపై ప్రశంసల వర్షం కురిపిస్తోంది. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు అమలులో భాగంగా సామాజిక భద్రతా పింఛన్ల పెంపు దస్త్రంపై చంద్రబాబు నాయుడు గారు సంతకం చేయగా ysr pension kanuka స్కీమ్ ఇకపై NTR barosa పేరుతో ఈ స్కీమ్ అమలు కానుంది. ఇప్పటి వరకు మూడు వేల రూపాయలు పెన్షన్ పొందుతున్న వాళ్ళు ఇకపై నాలుగు వేల రూపాయల పెన్షన్ పొందే ఛాన్స్ అయితే ఉంటుంది. ఏప్రిల్ నెల నుంచి పెంచిన పింఛన్ అమలు చేయడంతో అర్హత ఉన్న వాళ్లకు జూలై ఒకటవ తేదీన ఏకంగా ఏడు వేల రూపాయల పింఛన్ను పొందే అవకాశాలు ఉంటాయి. మరో దివ్యాంగులకు మరోవైపు చూసుకున్నట్లయితే దివ్యాంగులకు చంద్రబాబు నాయుడు గారు పింఛన్ను రెట్టింపు చేశారు. ప్రస్తుతం దివ్యాంగులకు మూడు వేల రూపాయల పింఛన్ అందుతుండగా ఆ మొత్తం ఏకంగా ఆరు వేల రూపాయలకు పెరిగింది. పూర్తి స్థాయిలో అస్వస్థతకు గురైన వాళ్లకు, తీవ్ర అనారోగ్యంతో మంచాన పడిన వాళ్లకు, వీల్చైర్లో ఉన్న వాళ్లకు ఐదు వేల రూపాయల నుంచి ఏకంగా పదిహేను వేల రూపాయలకు పెరిగింది. కిడ్నీ, కాలేయం, గుండె మార్పిడి చేయించుకున్న వాళ్లకు నెలకు పింఛన్ ఐదు వేల రూపాయల నుంచి పదివేల రూపాయలకు పెరిగింది. కుష్టు వ్యాధిగ్రస్తులకు, బహుళ వైకల్యం సంభవించిన వాళ్లకు నెలకు ఆరు వేల రూపాయల పింఛన్ ఇవ్వనున్నారు. కేవలం పింఛన్ల కోసమే ఏపీ ప్రభుత్వం ఏకంగా ముప్పై మూడు వేల తొంభై తొమ్మిది కోట్ల రూపాయలను ఖర్చు చేస్తుంది. ఇతర స్కీమ్స్తో పోలిస్తే ఈ మొత్తం చాలా ఎక్కువ కావడంతో గమనార్హం. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరేలా ఆలోచనలో టీడీపీ సర్కార్ పింఛన్లను ప్రాధాన్యత ఇస్తోంది.
త్వరలో మిగతా పథకాల గురించి కూడా టీడీపీ సర్కార్ క్లారిటీ ఇవ్వనుందిగా తెలియజేసింది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మనకు ఇప్పుడు ఇకపై నుంచి ysr pension kanuka పథకం పేరైతే మార్చి ఎన్టీఆర్ భరోసాగా మార్చడం జరిగిందండి. సో ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారుడికి పెన్షన్ కానుక పథకం పేరు NTR barosa అండి. సో ఫ్రెండ్స్, మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.